పార్టీల మద్దతుతో ఎదురుగా తీర్మానం చేసిన తర్వాత వారు అన్న మాటలు ఏంటంటే, అఖిల పక్షాన్ని కూడా తీసుకెళ్ళి ప్రధానమంత్రి కల్పిస్తాను, నేను అవసరమైతే పోరాటం చేస్తాను చెప్పాను. ఎప్పటికప్పుడు మాటలు మాట్లాడుతుంది, ఎప్పటి మాటలు ఇప్పుడు మాట్లాడి ప్రజలు సంతోషపెట్టిన అనుకుంటున్నాను. నేను అడుగుతున్నా, ఏదైతే మాట్లాడినావో అసెంబ్లీ తీర్మానం నాడు ఆ మాటలు పెట్టుకున్నాను, అఖిల పక్షాన్ని తీసుకెళ్ళలేను. తీసుకెళ్లకుండా నీ సొంత పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటి డెలిగేషన్ వెళ్ళి ప్రధానమంత్రి గారు వెళ్ళలేదు, మీకు కలుగుని ధర్నా చేసి మీ సొంత పార్టీ నాయకులు రాకుండా అబాస్ పాలైపోయి ప్రజలు ఎక్కడ వ్యతిరేక వస్తుంది అనే భయంతో ప్రధానమంత్రి విమర్శ వచ్చేసాను. మరి ఈరోజు ఏమంటున్నాడు? గతంలో కేసీఆర్ గారు అయితే బీసీ రిజర్వేషన్ పెట్టాడు, దానివల్ల అయిపోతుందని చెప్పేసి. నీకు చేత కాదు, పరిపాలన చేత కాదు. నీకు ఏ విధంగా సబ్జెక్ట్ను తీసుకెళ్లాలా, సక్సెస్ చేయాలా అని ఆలోచన లేదు నీకు. రిజర్వేషన్ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయినాను. నీ ఫెయిల్యూర్ కప్పించడానికి ప్రతిరోజు ఏదో మాట్లాడుతూ ఉన్నాను. నేను అడుగుతున్నా, చిత్తశుద్ధి నీకుంటే తీర్మానం అయిన తర్వాత అసెంబ్లీలో అన్ని పార్టీల డెలిగేషన్ తీసుకెళ్ళి ప్రధానమంత్రి కలిస్తే ఒకలాగా కొంత ఫలితం ఇస్తుండే. కానీ అవేమి చేయకుండా గాలి మాటలు మాట్లాడుతూ కాలాన్ని వెళ్ళబుస్తుంది తప్ప మరేం లేదు. గతంలో కూడా తమిళనాడులో బీసీ రిజర్వేషన్ ఇష్యూలో జయలలిత గారు ఆ రోజుల్లో పివి నరసింహరావు హయాంలో వారి అఖిల పక్షాన్ని తీసుకెళ్ళి ఆర్టికల్ 9లో పెట్టి మరి దాని రూల్, దానికి ఒక రూల్ తయారు చేయించి తమిళనాడుకు మాత్రమే వర్తించే విధంగా 50% రిజర్వేషన్ ఆమె సాధించింది. నువ్వు ఆ పని ఎందుకు చేస్తలేను? ఆ పని చేసే తెలివి నీకు లేదా? నువ్వు వెళ్ళి ధర్నా చేస్తే ఢిల్లీలో అడ్డగోలు మాటలు మాట్లాడాను. కనీసం నీ ధర్నాకు మద్దతుగా నీ పార్టీ నాయకులు రాలేదు, ఖర్గే రాలేదు, రాహుల్ గాంధీ రాలేదు. సిగ్గనిపిస్తుంది నీకు అంటున్నాడు. ఇవాళ నువ్వు చేసే ప్రతి పని కూడా అమలు చేసే పథకాలు, ప్రతి పథకాన్ని టచ్ చేస్తూ వెళ్ళిపోతున్నాం. 30%, 20% మాత్రమే అమలు చేస్తూ మొత్తం పథకాలు నేను అమలు చేసిన మాట్లాడుతున్నాను. ఏ ఒక్క పథకం కూడా 100% చేయకుండా దాటవేస్తున్నాం తప్ప ప్రజలకు ఒరిగిందేమీ లేదు. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కూడా ఉంది. రేపు ఎలక్షన్ పెడితే కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కూడా ఖాయం. ప్రజల్లో ఇంత తొందరగా 2 ఏళ్ల కాలంలోనే ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకునే పార్టీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ. దాని నాయకుడు రేవంత్ రెడ్డి. మీ నాయకులకు, మీ మంత్రులకు కూడా ఒకరికొకరు పొందడం లేదు. మీ మంత్రులకు కానీ, మీ ప్రెసిడెంట్ కానీ ఒకరు మాట్లాడి కూడా సపోర్ట్ చేస్తలేరు. ఇవాళ 10 మంది ఎమ్మెల్యేల అనర్హత విషయంలో కూడా పిసిసి దేశం అంటాడు, చేరినటువంటి పార్టీలు ఎక్కడ సుప్రీంకోర్టులో మా పదవులు అవుతాయని భయంతో కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలు ఏ పార్టీలు ఉండాలో ఆ పార్టీలు ఉన్నాం మేము. మేము సానుభూతి పరులం తప్ప పార్టీ చేరలేదని. అరే దమ్ము ధైర్యం ఉంటే చేరమని చెప్పండి. మీరు చేరమని చేసే దమ్ము మీకు లేదు. మీ నాయకుడు మిమ్మల్ని కాపాడనే విషయం మీకు అర్థమైంది. మన జరిగిన సుప్రీంకోర్టు తీర్పు ఏదైతుందో ఎమ్మెల్సీలు కోదండరామ్ కానీ, తర్వాత ఇంకొక మైనార్టీ కాంగ్రెస్ నాయకుడు కానీ, ఆ రెండు పదవులు కొట్టేసింది. రేపు ఫ్యూచర్లో కూడా ఎమ్మెల్యే పదవి కూడా 10 మంది తప్పకుండా పోతే మళ్ళీ బై ఎలక్షన్ రాబోతుంది. అందులో భాగంగా బాన్సువాడ కూడా రాబోతుంది. మా పార్టీ రెడీగా ఉంది. 10 సీట్లు తప్పకుండా మేము సాధిస్తాం. ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి.